బర్రె అంటే బర్రె, పైసా అంటే పైసా.
ఓకే, అవునవును.
మన ఫస్ట్ నుంచే ఉన్నది అది. ఇవాళ దాకా అయితే ఒకటి మనకు రాలేదు, ఎందుకంటే ఇది బర్రె ఇస్తుందని మనం గ్యారంటీ ఇస్తున్నాం. మన వాళ్ళగా ఫోన్లో చూసి అది చూసి మనం తేపాం. ఇది పదహారు లీటర్ కెపాసిటీ అన్న, ఇప్పుడైతే పద్నాలుగు లీటర్ తయారుంది.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా. ఇది ఓకే.
ఇంత నేను బర్రె పోయి సన్ను పట్టిన దాకా నేను బర్రె బేరం చేయను.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ మదనపల్లిలో ఉన్నామండి, శంషాబాద్ దగ్గర. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు దిగాయి. ఎన్ని దిగాయి, వాటి పాల కెపాసిటీ, రేట్ ఎట్లా ఉన్నాయనే విషయాలు అయితే మనకు అనుకుందాం. అన్న నమస్తేనా.
నమస్తే నమస్తే అన్న.
చూసుకోవచ్చు, ఇక్కడైతే మనకి ఇదైతే పద్నాలుగు లీటర్లు అయితే ఇంటి దగ్గర గ్యారెంటీ ఉందండి. ఇక్కడ కూడా కాదు, ఇంటి దగ్గర గ్యారెంటీ ఉంది. క్వాలిటీ చూసుకోండి, మంచి క్వాలిటీ గల buffalo. దీని అటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. నాలుగు రూములు కూడా సమానంగా ఉన్నాయి. దారాలు కూడా చెక్ చేసుకోండి. ఇక్కడ ఇంటి దగ్గర గ్యారెంటీ ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. బై పల్టా చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ గల బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే గుజరాత్ నుంచి వచ్చాయి. ఇక్కడ లోడ్ లారీ కూడా చూసుకోవచ్చు మీరు. గుజరాత్ నుంచి అయితే ఇప్పుడే ఈ రోజు అయితే మార్నింగ్ దిగాయి. మొత్తం కూడా లాస్ట్ ఒక రెండు రోజుల ముందు కూడా ఒక రెండు లోడ్లు వచ్చాయి. ఇదైతే మూడో లోడు, ఇంకొక లోడ్ కూడా వచ్చేది ఉంది. అన్న ఇప్పుడైతే ఇప్పుడు ఎన్ని పాలు రెడీ ఉన్నాయి దీని దగ్గర?
ఇప్పుడు రన్నింగ్లో ఎనిమిది ఎనిమిది ఉందన్న,
ఎనిమిది ఎనిమిది లీటర్లు. Okay, eight eight litre milk capacity eight అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి.
రెడీ ఉన్నాయన్న.
ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ అందాదా?
ఈ డెలివరీ పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుంది. దూడ ఆడదాం ఒకదన్నా కింద ఆడుతుందా?
ఆడుదుడే నేను.
ఆడదూడ ఉంది, చూసుకోవచ్చు. పద్ పదహారు లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయి. రైతు అయితే ఇరవై లీటర్లు చెప్పింది కానీ అన్న అయితే పద్నాలుగు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తానని కూడా చెప్పడం జరుగుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ సైజ్ బాగుందండి, మంచి క్వాలిటీ గల buffalo, బన్నీ బ్రీడ్కి సంబంధించింది. చూసుకోవచ్చు. అన్న ఇంకొక buffalo, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది ఇప్పుడు మూడో అయితే బర్రెనా.
మూడో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అని అందాదా?
పాల కరెస్పెక్ట్ అంటే నేను ఆడ ఏడు ఏడు లీటర్ పాలు పిండినా, మూడు సన్లు దీనికి
మీ ఓకే, మూడు సార్లు ఉన్నాయి. మీరే పిండిరు పాలు.
నేనే పిండినా.
ఓకే, ఎన్ని ఎన్ని పాలు ఇస్తున్నాయని ఇప్పుడు?
ఇప్పుడు ఏడు ఏడు లీటర్ తయారు ఉంది నా దగ్గర.
ఇప్పుడు తయారుగా ఏడే లీటర్ పద్నాలుగు లీటర్లు అయితే రెడీ ఉన్నాయి. రైతుకి ఎన్ని లీటర్ గ్యారంటీ ఇస్తున్నారు?
ఇది మనము పది లీటర్ గ్యారంటీ ఇస్తాం.
పది లీటర్ల గ్యారంటీ. ఓకే, చూసుకోవచ్చు, పది లీటర్ల గ్యారంటీ ఉంది రైతుకైతే. మొత్తం కూడా రెండు ఎన్నో అవుతానా? మూడు అవుతానా?
మూడు అవుతాం.
మూడో అయితే పడ్డా మూడు రూములు ఉన్నాయి దీనికైతే. అన్న అయితే అక్కడ స్వయంగా వెళ్ళి, అన్న మీరే స్వయంగా వెళ్ళి అక్కడ పాలు పాలు మీరే పోతారా?
నేను స్వయంగా నేను పోతాను అన్న. నేను మనం మనం కష్టపడతాము, మన వాళ్ళగా ఫోన్లో చూసి అది చూసి మనం తేపాం.
ఓకే,
నేను బర్రె పోయి సన్ను పట్టిన దాకా నేను బర్రె బేరం చేయను.
బేరం చేయరు. ఓకే,
నేను సన్ను బట్టి నేను నాలుగు పూటలు పాలు పిండిన తర్వాత నేను బేరం చేస్తాను.
బేరం చేస్తారు.
అవునా,
ఓకే, మీరు స్వయంగా పిండుతారు కాబట్టి మీకు అర్థమైపోతుంది గేదె ఎన్ని పాలు ఇస్తుంది, ఎట్లా ఉంటుంది క్వాలిటీ అని.
అర్థమైపోతుంది.
చూసుకోవచ్చు. ఇంకొక చూసుకో, రెండో ఈత పడ్డా ఇది చూసుకోండి.
ఇది రెండో అవుతానా.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా.
ఇది పదహారు లీటర్ కెపాసిటీ అన్న, ఇప్పుడైతే పద్నాలుగు లీటర్ తయారుంది.
ఇది పద్నాలుగు లీటర్లు తయారున్నాయి, పదహారు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo ఇది.
ఇంత
మొత్తం కూడా బన్నీ అన్న ఎక్కడి నుంచి వచ్చినాయన్నా గుజరాత్లో?
మన బన్నికి వెళ్ళి వచ్చినాయన్న, మన కచ్చి పక్కకి వెళ్ళి పాకిస్తాన్ బార్డర్.
ఓ కచ్ పక్. ఓకే, చూసుకోవచ్చు. ఇది అన్న ఈ పన్నెండు లీటర్ రైతుకైతే పన్నెండు లీటర్ల గ్యారంటీ ఉంది.
దీనికి మనం పన్నెండు లీటర్ గ్యారంటీ ఇస్తాం.
ఇంటికాడ కూడా గ్యారంటీ ఉందండి.
రెండో ఈతనా.
రెండో ఈత పడ్డా చూసుకోవచ్చు. అన్న రేట్ ఎంత పడవచ్చు అన్న? మేబీ
ఇది మనం వన్ ఫార్టీ ఫైవ్ చెప్తున్నాం మన అందులో అందులో మనం బేరం చేసుకోవచ్చు.
వన్ ఫార్టీ ఫైవ్ చెప్పడం అయితే చెప్తారు, మనం మాట్లాడుకోవచ్చు. ఓకే, పద్నాలుగు లీటర్లు గ్యారంటీ ఇప్పుడు పాలు
మా పద్నాలుగు పద్నాలుగు లీటర్ అయితే పాలు ఇస్తున్నది, మనం పన్నెండు లీటర్ గ్యారంటీ ఇస్తాం.
పాలు ఇస్తుంది. పన్నెండు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తున్నాము.
పదహారు లీటర్ కెపాసిటీ
పదహారు లీటర్ల కెపాసిటీ గలది. ఇప్పుడైతే పన్నెండు లీటర్లు చూసుకోండి, రైతులు ఇక్కడ వచ్చి చూసుకోవచ్చు. అట్లాగే మనకి ఇంటి దగ్గర కూడా గ్యారంటీ ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోండి, నాలుగు రూములు కూడా సమానంగా ఉన్నాయి. అన్ని క్వాలిటీ చూసుకొని అన్న అయితే అక్కడ స్వయంగా పాలు పిండి చూసినాకనే బేరం మాట్లాడి తీసుకొస్తారంట. అన్న ఈ లోడ్ రావడానికి ఎన్ని రోజులు పట్టింది మనకి?
ఐదు రోజులు పడుతుంది అన్న.
ఫైవ్ డేస్ ఇది.
ఏ ఇప్పుడు మన గుజరాత్కి వెళ్ళి వచ్చిన బర్రెలు అయితే నీకు ఎవరికైనా వచ్చినా కానీ నీకు ఫైవ్ డేస్ పొద్దున్న వస్తాయి.
ఏదైనా పొద్దు ఒక ఐదో రోజు మార్నింగ్ అయితే ఇక్కడ దిగుతాయి,
ఇక స్టాప్లో ఆపలేకపోతే వాళ్ళు జల్దీ తెప్పించుకుంటే జల్దీ వస్తుంది, కానీ మనం ఆపుకుంటే తెస్తాం బర్రెలు ఖరాబ్ కావదని.
జల్దీ వస్తుంది. ఓకే ఓకే, అందుకోసం మనకు ఐదు రోజులు పడుతుంది. ఇది చూసుకోవచ్చు అన్న. దీని గురించి ఒకసారి చెప్పరా, ఎన్నో అయితే ఉంటుంది అన్నదా?
ఇది మూడో ఈతానా.
మూడో అయితే పడ్డా. ఇది చూసుకోవచ్చు. ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ అయ్యి?
ఈ పది రోజులు అవుతున్నాయన్న, ఎనిమిది పది రోజులు ఉన్నాయని, ఎనిమిది పది రోజులు అవుతున్నాయి.
అన్ని కూడా అన్ని కూడా మనకి పది రోజులు డెలివరీ అయిన గేదెలు ఇవన్నీ కూడా చూసుకోవచ్చు.
ఇప్పుడు దీంతో పదమూడు లీటర్ పాలు ఉందన్న, మనం పది లీటర్ అయితే గ్యారంటీ ఇస్తాం.
పది లీటర్లు అయితే గ్యారంటీ, పదమూడు లీటర్ల పాల కెపాసిటీ ఇప్పుడైతే రెడీ. పది పది లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి, రెడీగా ఉన్నాయి పది లీటర్లు అయితే చూసుకోవచ్చు.
రెడీ ఉన్నాయి.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న. రేట్ల విషయం ఎట్లా ఉందన్న ఇప్పుడు ఈ లోళ్ళ?
ఈ లోడ్లో కూడా లక్ష ఇరవై నుంచి ఇప్పుడు ఒక ఒక బర్రె ఉంది చెప్పిన ఎనభై లక్ష ఎనభై చెప్పినా కదన్న, దాన్ని విడిచిపెట్టి ఇక దాని మీద అయితే లక్ష ఇరవై నుంచి లక్ష యాభై దాకా ఉన్నాయి.
అవును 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 అవును, మిగతాయి లక్ష యాభై దాకా. ఓకే, లక్ష ఇరవై నుంచి లక్ష యాభై. ఒకటే గేదె ఒక ఎక్కువ ఉందండి, అదైతే ఇరవై లీటర్ల పాల కెపాసిటీ అని కూడా రైతు చెప్పడం జరిగిందంట. అందుకు కూడా దానికైతే ఎక్కువ రేట్ ఉంది. మిగతా అన్నీ కూడా లక్ష యాభై లోపే ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఎక్కడైనా కూడా క్వాలిటీని బట్టి, దాని ఇతని బట్టి, పాల కెపాసిటీ బట్టి కూడా రేట్ ఉంటుంది. ఇక్కడ కనబడుతున్న బఫెలోస్ మొత్తం సేల్ కొన్నాయండి. ఈ రోజు మార్నింగ్ ఎదిగాయి అన్న. దీని గురించి ఒకసారి చెప్పరా.
ఇది రెండో ఈతానా.
రెండో అయితే పడ్డా ఇది కూడా
ఇది కూడా పదమూడు పద్నాలుగు రూపాయలు కెపాసిటీ అన్న.
కెపాసిటీ పదమూడు పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ. ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఇస్తుంది అన్న ఇది?
ప్రజెంట్ పన్నెండు ఉన్నాయన్న.
పన్నెండు లీటర్లు. ఓకే, పన్నెండు లీటర్లు అయితే పాలు ఇస్తుందంటే ఇప్పుడు చూసుకోండి. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. రైతు అయితే ఇక్కడ దగ్గరుండి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఉండడానికి అయితే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అట్లాగే మీకు ఇంటి దగ్గర కూడా గ్యారంటీ ఉంది, పాల గ్యారంటీ ఉంది. క్వాలిటీని బట్టి రేటు పది లీటర్లు అయితే బరాబర్ గ్యారంటీ ఉందని చెప్తున్నారు.
పది లీటర్ అయితే మన గ్యారంటీ ఉండదు అన్న.
నాలుగు రూములు కూడా చూసుకోండి, అడ్డర్ క్వాలిటీ చూసుకోండి, అన్నీ కూడా చూసుకున్న తర్వాత తీసుకోండి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. బంధు పోతున్నాయి కంటిన్యూషన్ పోతున్నాయి.
మన దాని అయితే బర్రెలు ఆగుతలేవు అన్న, పోతున్నాయి. ఏంది మనం న్యాయంతో ఇస్తున్నాం.
ఓకే ఓకే
మార్కెట్ తక్కువ ఉన్నదంటే తక్కువకే ఇస్తున్నాం.
ఓకే ఓకే, అందుకోసమనే
పాలైతే ఉన్నాయి బర్రెల, తీసుకున్న రైతులు గిట్ట మంచిగా సంతోషపడుతున్నారు.
సంతోషపడుతారు. ఓకే, ఇప్పటిదాకైతే మనకైతే లోడ్స్ అయితే ఏం ఆగలే, వెళ్ళి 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 మొత్తం వెళ్ళిపోతూనే ఉన్నాయి.
ఆగలేవా ఆగలే, మొత్తం పోయినాయి.
చూసుకోవచ్చు. అన్న అయితే తీసుకొస్తున్నాడు, వెళ్ళిపోతున్నాయి కంటిన్యూషన్గా. అందాది ఇది రెండో అయితే పడ్డా ఇది కూడా చూసుకోవచ్చు.
ఇది రెండు అవుతానా.
అన్న పాలన
పాలైతే నేను ఆడ నేను పదమూడు లీటర్ పాలు విన్నానా, పద్నాలుగు పద్నాలుగు లీటర్ కెపాసిటీ.
పదమూడు లీటర్ పిండి ఇది పాలది. ఓకే, పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ, పదమూడు లీటర్లు అయితే అక్కడ పిండి. ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? పదమూడు ఉన్నాయా?
ఇప్పుడు ఆర్ఆర్ ఉన్నాయి.
ఆరు ఆరు పన్నెండు లీటర్ల పాలు అయితే రెడీ ఉన్నాయి దీని దగ్గర చూసుకోవచ్చు. పన్నెండు లీటర్ల పాలు అయితే ఇప్పుడు చూసుకోండి. చూసుకున్న తర్వాత తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. ఈరోజు మార్నింగే లోడ్ దిగాయండి మనకి గుజరాత్ నుంచి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయి. చూసుకోవచ్చు. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. పాలనరాలు కూడా చూసుకో.
రెండో అయితే అన్న.
రెండో అయితే పడ్డాయి. ఇది మనకు పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి దీని దగ్గర. అన్నీ కూడా క్వాలిటీ క్వాలిటీ బాగున్నాయండి. buffalo విషయానికి వస్తే మాత్రం తొమ్మిదికి అవునా పది లీటర్ గ్యారంటీ ఎట్లాగుంది?
ఇప్పుడు రైతు కూడా భయపడే అవసరం లేదు కదన్న, మనం అయితే పది లీటర్ గ్యారంటీ ఇస్తున్నాం.
అవును,
పది లీటర్ ఇవ్వకపోతే నువ్వు బర్రెని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, లేకుంటే బర్రెని తెచ్చి పైసలు తీసుకోపోవచ్చు.
ఓకే మీ అవును అవును.
అని మేపాలి, మేపంది ఏలంటే ఏలేదు, మేపాలి.
ఇప్పుడు దానా కూడా మనం ఏం పెట్టేది కూడా రైతుకు చెప్తారు, వచ్చినాక చెప్తారు ఇంత ఇంత పెట్టుకుంటే.
చెప్తామన్నా చెప్తాం. రైతులందరికీ అన్నీ తెలుసు అన్న, మనకు రైతులకు చెప్పే అవసరమే లేదు. ఆ కామెంట్ పెట్టి ఈ కామెంట్ పెట్టి మన రైతులు చెప్పేది అవసరం లేదు, మనకైనా ఎక్కువ తెలుసు వాళ్ళకి. ఇప్పుడు అన్నీ చూసుకుంటున్నారు.
ఓకే, అవునవును
ఏం వాళ్ళే చెప్తారు, ఇది ఇది పెట్టాలన్నా పత్తి చెక్క పెట్టాలి, కందిచున్ని పెట్టాలి, గోధుమ పూస పెట్టాలి, బెల్లం పెట్టాలి, వాళ్ళే చెప్తారు. ఇంకా ఇన్ని నేర్పిస్తా ఉన్నా వాళ్ళకి, వాళ్ళకి అంతా తెలుసు.
చెప్తారు.
తెలియని వాళ్ళు అడగవచ్చు, దానికి తప్పేం లేదు.
అవునవును.
కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కావాలంటే మనకి వాళ్ళకి
అర్థం లేని వాళ్ళకు చెప్పొచ్చు, మనం మనము అడిగితే చెప్తాం కదా.
చెప్తారు. అవునవును, చూసుకోవచ్చు. ఇంకొక buffalo చూసుకోండి అన్న, దీని గురించి ఒకసారి.
నిన్న ఎనిమిది బర్రెలు తీసుకున్నాడు అన్న మంతాన.
ఓకే
ఇది పెట్టాలి, బెల్లం పెట్టాలి, కొంచెం కల్లి పెట్టాలంటే ఏం నేర్పకన్నా నాకు అన్నీ తెలుసు అంటాడు.
మన దీని గురించి ఒకసారి.
ఇది మూడో ఈతానా, పదహారు లీటర్ పాలు అన్న ఇది కెపాసిటీ.
మూడో అయితే ఇది అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. పదహారు లీటర్లు. ఓకే,
పన్నెండు లీటర్ అయితే ఇప్పుడు తయారుంది పాలు.
ఇప్పుడు తయారు పన్నెండు లీటర్లు అయితే తయారు ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు. పదహారు లీటర్ల పాల కెపాసిటీ, పన్నెండు లీటర్లు అయితే రెడీ ఉన్నాయి. చూసుకోండి. మనం వేసే దానాన్ని బట్టి కూడా ఉంటుందండి. ఎక్కడైనా కూడా మనం వేసే దానాన్ని బట్టి కూడా పాలు అనేది ఇంక్రీజ్ అవుతుంటే అదైతే జాగ్రత్త చూసుకోండి. ఎంతెంత వేయాలి ఏంటని అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రంగంలోకి వచ్చే వాళ్ళకైతే చాలా అవగాహన ఉంటే మాత్రం సక్సెస్ సక్సెస్ఫుల్గా రన్ చేయొచ్చు dairyfarm ని. అలా ఇప్పుడు మనకి గుజరాత్ నుంచి అన్ని ప్రెగ్నెంట్ బఫెలోస్ రావా? ప్రెగ్నెంట్ అంటే ఒక ఐదు ఆరు నెలల సూడితో.
ఇప్పుడు ఎవరైనా ఆర్డర్ ఇస్తే తెస్తామన్నా, లేకుంటే మనం తేలేము కదా.
ఓకే ఓకే, అంటే వస్తాయి మనకి, వస్తాయి కానీ మనకి ఏమైనా చెప్ ఆర్డర్ ఇస్తే తీసుకొస్తారు.
వస్తాయి వస్తాయి, ఆర్డర్ ఇస్తే తెస్తాం.
ఓకే, మనకి ప్రెగ్నెంట్ బఫెలోస్ కూడా వస్తాయి గుజరాత్ నుంచి.
ఇప్పుడు తెచ్చి గిట్ట మనం ఆపుకోవాలంటే కాదు కదా, పాలు ఇచ్చేటంటే పాలు వెళ్తాయి మనకు, అట్లా తెస్తాం.
కాదు కాదు, అవును, పా అది కూడా ఓకే. డైరీ ఉంది కాబట్టి పాలు కూడా వెళ్తాయి. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది రెండో అవుతానా, ఇది పన్నెండు లీటర్ కెపాసిటీ అన్న.
రెండో అయితే పడ్డాయి ఇది చూసుకోవచ్చు.
ఇప్పుడు చూడు పంతొమ్మిది లీటర్ పాలు ఉంది.
తొమ్మిది లీటర్లు. ఓకే, ఎక్కువ ఏం చెప్పట్లేరండి ఇక్కడ. పన్నెండు లీటర్ల పాల కెపాసిటీ ఇప్పుడు అయితే తొమ్మిది రెడీ ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది రైతులకైతే. చూసుకోవచ్చు మీరు, అన్నీ కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. బై.
ఇప్పుడు ఎక్కువ చెప్పినా కానీ మనం దొరికిపోతాం కదా.
అవునవును,
మనం ఎక్కువ చెప్పినా కానీ లాభం ఏముంది,
లాభమే ఉండదు. అవును, ఎక్కువ చెప్పిన మనకు ఒక ఒక లోడు రెండు లోడ్లకు మూడో లోడుకి తెలిసిపోతారు రైతులకి.
మూడు తెలిసిపోతుంది.
చూసుకోవచ్చు. ఇక్కడైతే తొమ్మిది లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. పన్నెండు లీటర్ల పాల కెపాసిటీ గల పడ్డా ఇది. చూసుకోండి.
ఇది వన్ ట్వంటీకి ఇచ్చేస్తాను. ఇది
వన్ ట్వంటీ, లక్ష ఇరవై ఇదే అండి, లక్ష ఇరవై స్టార్టింగ్ ప్రైస్గా. అన్న స్టవ్ ఒక రెండు రెండు ఉన్నాయా?
స్టార్టింగ్ ప్రైస్.
లక్ష ఇరవై, లక్ష ఇరవై.
ఇంకోటి ఇప్పుడు వచ్చేది కూడా లక్ష ఇరవై.
ఓకే, చూసుకోవచ్చు. లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై. ఫైనల్ అయితే లక్ష ఇరవై దీనికి. అన్న పాలన
ఇప్పుడు పాలు అయితే పదమూడు లీటర్ తయారు ఉందన్నా.
పదమూడు లీటర్లు అయితే రెడీ ఉన్నాయి దీని దగ్గర. చూసుకోవచ్చు. ఎన్నో అయితే ఉంటుందని అందాది ఇది మూడో అయితే ఉంటుంది.
ఇది మూడో అయితే ఉంటుందన్నా.
పన్నెండు లీటర్లు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. లక్ష ఇరవై వేలు అయితే దీని ప్రైస్ వచ్చేసి. మాట్లాడుకునే ఏం లేదండి, లక్ష ఇరవై ఫైనల్ అని చెప్తున్నారు. చూసుకోవచ్చు మనం. నాలుగు దారాలు చూసుకోండి మీరు, అన్నీ కూడా చూసుకున్న తర్వాత తీసుకోవచ్చు. ఇంటి దగ్గర కూడా గ్యారంటీ ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా అన్న అయితే చెప్తున్నాడు. గుజరాత్ నుంచి అయితే వచ్చిందండి ఈరోజు మార్నింగే లోడు. అక్కడ మనకి లారీ కూడా కనబడుతుంది, చూసుకోవచ్చు.
బాందే బాందే
చూసుకోవచ్చు. మొత్తం కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. అన్న రైతులకి మనం ఇచ్చే గ్యారంటీ మళ్ళీ ఒకసారి చెప్పరా
గ్యారంటీ అయితే పది లీటర్ గ్యారంటీ ఉందన్న మనకు.
అన్న?
బర్రె అంటే బర్రె, పైసా అంటే పైసా.
ఓకే, అవునవును,
మన ఫస్ట్ నుంచే ఉన్నది అది. ఇవాళ దాకా అయితే ఒకటి మనకు రాలేదు, ఎందుకంటే ఇది బర్రె ఇస్తుందని మనం గ్యారంటీ ఇస్తున్నాం.
అవును,
మనం ఒకటి గిట్ట రిటర్న్ రాలేవు, ఎవరికి మేము వేయలేము, వచ్చినా కానీ మనం ఇస్తాం.
అవును ఇస్తారు. ఓకే ఓకేనా, ఒక్కసారి అడ్రస్ కాంటాక్ట్ నెంబర్ రైతులకి
ఓకేనా అన్న? శంషాబాద్ మండల్, మదనపల్లి విలేజ్.
అన్న.
నా పేరు కిషన్. నా నంబర్ వచ్చేసి eight one seven nine seven zero two five double eight.
Okay, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం అందుబాటులో ఉంటారు.
Any time అయినా రెస్పాన్స్ చేస్తాను.
ఓకే, ఇక్కడే ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇంకొక రెండు మూడు ఇంకో టూ డేస్లో వస్తుందన్నా? టూ డేస్లో ఇంకొక లోడ్ కూడా వచ్చేది ఉంది.
ఇంకా టూ డేస్లో వస్తుంది.
ఈ లోడ్లో అయితే మనకి లక్ష ఇరవై నుంచి లక్ష యాభై వరకు ఉన్నాయి. ఒకటే కదా లక్ష ఎనభై ఉంది.
అవునా,
అది కూడా పాలు చెక్ చేసుకొని మాట్లాడుకోవచ్చు. లాస్ట్ రెండు లోడ్లు కూడా మొత్తం సేల్ అయిపోయినాయి, చూసుకోవచ్చు.
సేల్ అయిపోయింది.
Thank you అన్న, thank you very much.
Okay, thank you.
Okay, రైతులు మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే, బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలంటే మాత్రం ఇక్కడైతే కిషన్ బాయ్ దగ్గర ఉన్న ప్రజెంట్ అయితే మదనపల్లి శంషాబాద్లో బఫ్ బఫెలోస్ అయితే చాలా బాగున్నాయి. క్వాలిటీ చూసుకోవచ్చు. పన్నెండు లీటర్ నుంచి పద్దెనిమిది లీటర్ పాల కెపాసిటీ పాల కెపాసిటీ గల బఫెలోస్ ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. వీటి అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. నాలుగు రూములు దారాలు చూసుకోండి మీరు. ఇక్కడ ఉండడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. జాగ్రత్తగా రెండు రోజులు ఉండండి. అట్లాగే ఇంటి గ్యారంటీ కూడా ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే ఫేస్బుక్, ఇన్స్టా పేజ్ కూడా ఫాలో అవ్వండి. Thank you. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.